పిచ్చుక మామిడి ఆకుల ఇల్లు. ఒక అడవిలో ఇల్లు కట్టుకుని నివాసముంటున్న రాధపావురానికి ఒక మామిడి చెట్టుంటుంది. వేసవికాలం, పైగా ఆ మామిడి చెట్టు బాగా కాసిన మామిడికాయలతో నిండుగా ఉంది. మెడలో వేసుకున్న సెల్ ఫోన్తో ఆ చెట్టు తిరుగుతూ కాసిన మామిడికాయలను చూస్తూ మురిసిపోతూ ఉంటుంది. ఆహా, ఈ ఏడాది కూడా నా అదృష్టం పండింది. నాకున్న ఈ ఒకానొక మామిడి చెట్టు మంచిగా మామిడికాయలను కాసింది. లాస్ట్ ఇయర్లా అత్యాశపడకుండా అనుకూలమైన ధరకి మామిడికాయలను అమ్ముకొని ఆనందంగా జీవిస్తూ ఉంటాను, బ్రహ్మాండంగా బతుకుతూ ఉంటాను అని అనుకుంటూ ఆ చెట్టు మీద వాలింది. దిక్కులు చూస్తూ ఎవరైనా మామిడికాయలను కొనడానికి వస్తారేమో చూస్తుండాలి అని చూసుకుంటూ ఉండగా తన మెడలో ఉన్న సెల్ ఫోన్ రింగ్ అయింది. హలో, ఎవరు? హలో అక్కా, నేను వాసుకిని. ఓ నువ్వా, ఇంకా బతికే ఉన్నావా? అయినా మాట్లాడనని శపథం చేసిన దానివి ఈరోజు బాగానే ఫోన్ చేశావు. బాగానే కాదక్కా, బాధతో చేశాను. తెలుసే, ఎప్పటికైనా నువ్వు నా కాళ్ల దగ్గరికే వస్తావని. అయినా ఏదైనా అవసరం ఉంటేనే ఈ అక్క గుర్తుకొస్తుంది, లేదంటే లేదు. ఇప్పుడు నేను తప్ప ఎవ్వరూ నీకు సహాయం చేసేవాళ్ళు లేరని చేసిన శపథాన్ని కూడా పక్కన పెట్టి నాకు ఫోన్ చేశావంటే నీ అవసరం ఎంత ముఖ్యమో నేను అర్థం చేసుకోగలను. అది కాదక్కా, నేను చెప్పేది ఒకసారి విను. నా దగ్గరైతే ఇప్పుడు డబ్బుల్లేవు. నేనిస్తానని ఎలాంటి ఆశలు పెట్టుకోవద్దు. నాకు కూడా ఆర్థిక ఇబ్బంది చాలా ఉంది అని కుండ బద్దలు కొట్టినట్టుగా చెప్పేసింది. అవతలున్న వాసుకి కొంగ బాధగా కన్నీళ్లు పెట్టుకుంటూ, అక్కా ఒకసారి నేను చెప్పేది విను, టైం లేదని మాత్రం అనకు. ఏమిటో చెప్పు. పెద్దమ్మ చనిపోయిందక్కా అని చెప్పి కన్నీళ్లు పెట్టుకుంటుంది వాసుకి కొంగ. ఆ మాట విని రాధపావురం బాధగా కన్నీళ్లు పెట్టుకుంటూ, అయ్యో అమ్మా, నన్ను ఒంటరిదానిని చేసి వెళ్ళిపోయావా? చివరి చూపుకొచ్చిందా పరిస్థితి? వస్తున్నాను చెల్లి, తగిన ఏర్పాట్లు చేయి, డబ్బులు నేను వచ్చాక ఇస్తాను అని చెప్పి రాధపావురం ఫోన్ పెట్టేసింది. అక్కడ అమ్మ చనిపోయింది, ఇక్కడ మామిడి చెట్టు కోతకొచ్చింది. ఇప్పుడెలా? అక్కడికి వెళ్ళకపోతే అమ్మ చివరి చూపు దక్కదు. ఇక్కడ కాపలా లేకుండా మామిడి చెట్టును వదిలిపెట్టి వెళ్తే వచ్చేసరికి ఒక్క కాయ కూడా మిగలదు. ఎవరిని పిలిచి అడిగినా నేను తినలేదు, నేను దొంగతనం చేయలేదని అవార్డుల యాక్టింగ్ మొదలు పెడతాయి. ఎవరినో ఒకరిని కాపలా పెట్టి వెళ్తాను, కానీ ఎవరిని పెట్టాలి అని అనుకుంటూ అలా ముందుకు వెళ్తుండగా ఒక చెట్టు మీద ఆకాష్ కాకి ఇల్లు కనబడింది. ఆలస్యం చేయకుండా ఆకాష్ కాకి ఇంటికి వచ్చింది. ఒరే ఆకాష్, బయటకు రారా అని పిలవగానే ఆకాష్ కాకి ఇంట్లో నుంచి బయటకు వచ్చింది. ఏమిటే రాధా ఇలా వచ్చావ్?
ఊరిలో అమ్మ చనిపోయిందిరా. డబ్బులేమైనా కావాలా? డబ్బులు కాదురా, నా మామిడి చెట్టుకి కాపలా ఉండాలి. నేను ఒక పది రోజుల్లో తిరిగి వస్తాను. కాపలానా? నా వల్ల కాదే, మరెక్కడైనా ట్రై చేయి అని చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది. బాధగా అక్కడి నుంచి వెళ్తూ, వీడెప్పుడూ ఇంతే, వేరే వాళ్ళకి సహాయం చేస్తాడు కానీ నాకు మాత్రం చేయడు అని అనుకుంటూ వెళ్తుండగా మరొక చెట్టు మీద పండు తింటున్న మీనా చిలుక కనపడింది. దీనిని అడుగుతాను, నేను దీనికి ఎన్నోసార్లు సహాయం చేశాను అని అనుకుంటూ మీనా చిలుక దగ్గరకు వచ్చింది. ఏమిటే రాధా, ఆకలిగా ఉందా? పండు కావాలా? పండు కాదే, నా మామిడి చెట్టుకు కాపలా కావాలి. నువ్వెక్కడికి వెళ్తున్నావు? ఊరిలో అమ్మ చనిపోయింది, వెళ్ళకపోతే బాగుండదు కదా. కాపలా ఉండటానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు, కానీ ఆకలి వేసినప్పుడల్లా ఒక కాయ తింటాను, అందుకు నువ్వు ఒప్పుకుంటేనే. వద్దులేవే, నేను వచ్చే వరకు చెట్టును ఖాళీ చేస్తావు అని చెప్పి అక్కడి నుంచి రాధపావురం ముందుకు వెళ్తూ ఉంటుంది. మరికొంత దూరం వెళ్ళిన తర్వాత కోపంగా తన ఇద్దరు పిల్లలను బెదిరిస్తున్న లక్ష్మి పిచ్చుక కనబడింది. ఆడపిల్లలు పుట్టారు, వీళ్ళు నాకొద్దని నీ అయ్య వదిలిపెట్టి వెళ్ళిపోతే నేను మిమ్మల్ని కష్టపడుతూ సాక్కుంటున్నాను. సమ్మరొచ్చింది, చల్లగా ఉండాలి, కూలర్ కావాలి, ఏసీ కావాలి అంటే కుదరదు. ఎండలు మరింత ఘోరంగా మండినా సరే ఇదే ఇల్లు, ఇంట్లో ఉన్నది అదే ఫ్యాన్ అని అంటుండగా తన ఇద్దరు ఆడపిల్లలు సిరి శశి పిచ్చుకలు బాధగా ఏడుస్తున్నాయి. వాటి దగ్గరకు వచ్చింది రాధపావురం. ఏమిటా రాధక్క ఇలా వచ్చావు? చెల్లి, ఇంటి దగ్గర అమ్మ చనిపోయింది. అయ్యో అక్క, ఈ ఎండకి ఇద్దరు పిల్లల్ని తీసుకొని నేనెక్కడొస్తానక్కా, నువ్వెళ్ళిరా. నేను వెళ్తాను, కానీ నా మామిడి చెట్టు కాపలాగా ఉండవే, నేను రాగానే నువ్వు మళ్ళీ నీ ఇంటికి వద్దువు అని బతిమాలుతుంది. కాపలా ఉండటానికి లక్ష్మి పిచ్చుక ఒప్పుకుంటుంది. దాంతో సంతోషంగా రాధపావురం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. లక్ష్మి పిచ్చుక తన పిల్లల్ని తీసుకొని మామిడి చెట్టు దగ్గరికి వస్తుంది. పిల్లలతో రాత్రి పగలు అనే తేడా లేకుండా మామిడి చెట్టు చుట్టూ తిరుగుతూ కాపలా కాస్తూ ఉంటుంది. పిల్లలకు మామిడి చెట్టు కుండ చాలా చల్లగా హాయిగా ఉంటుంది. రోజులలా గడుస్తూ ఉంటాయి. ఓ రోజు ఎండపూట. అమ్మా, బయట అంతా ఎండగా ఉంటే ఈ చెట్టు కింద మాత్రం చాలా చల్లగా ఉంది. అవునమ్మా. మామిడి చెట్టు గొప్పతనం అదే పిల్లలు అని చెప్పి తనలో తను, మామిడాకులతో ఇల్లు కడితే పిల్లలు చల్లగా ఉంటారు కదా, రాధ వచ్చాక మామిడాకులను తీసుకెళ్ళాలి అని అనుకుంటూ ఉండగా రాధ పావురం తిరిగొచ్చింది. చాలా సంతోషమే, ఈ పది రోజులు కాపలా ఉండి నా మామిడి చెట్టును చూసుకున్నందుకు. ఇక మీ ఇంటికి వెళ్ళండి. అక్కా, కాపలా ఉన్నందుకు మామిడాకులు ఇవ్వక్కా. అయ్యో చెల్లి, ఆకులే కదా, నీకు కావలసినవి తీసుకో అని చెప్పగానే లక్ష్మీ పిచ్చుక కావలసిన మామిడాకుల్ని కోసుకొని తన పిల్లలకిస్తుంది. తను పట్టుకుంది. ముగ్గురు మామిడాకులు పట్టుకుని తమ ఇంటికి వస్తారు. లక్ష్మీ పిచ్చుక మామిడాకులతో ఇంటిని కడుతుంది. అది చూసి పిచ్చుక పిల్లలు సంతోషపడతాయి.
ఒక అడవిలో చాలా ఏళ్లగా ఒక పిచ్చుక సమోసా వ్యాపారం చేసుకుంటుంది. ఆమె చేసే సమోసాల రుచంటే ఆ అడవిలో ఉన్న పక్షులకి చాలా ఇష్టం. అందుకే ఏళ్లు గడుస్తున్నా ఆ రుచినే మెయింటైన్ చేస్తూ అత్యాశకి పోకుండా మారుతున్న కాలానికి తగినట్టు పెంచుతున్నా తక్కువ ధరలకే తన సమోసాలు అమ్మడం వల్ల ఆ పిచ్చుక అమ్మే సమోసాలకి అడవిలో డిమాండ్ చాలా ఎక్కువ. ఒకసారి ఒక పావురం వచ్చి సమోసాలు అమ్ముకుంటున్న పిచ్చుకతో ఇలా అంటోంది. చూడు పిచ్చుక, నీ సమోసాలంటే మన అడవిలో చాలా ఫేమస్ కదా. మరి అలాంటి డిమాండ్ ఉన్న సమోసాల వ్యాపారం నువ్వు ఒక బ్రాంచ్ తోటే ఎందుకు నడుపుతున్నావు? మరి ఎవరి సహాయమైనా తీసుకొని మరో బ్రాంచ్ తెరిస్తే నీకే లాభం కదా అని ఉచిత సలహా ఒకటి పడేసింది. అప్పుడు పిచ్చుక ఇలా బదిలిస్తుంది. వద్దులే పావురం, ఆ దేవుడు మనకి వరమిచ్చినా శాపాన్నిచ్చినా పరీక్షించడానికే ఇస్తాడంటారు. దానిలో మన నిజాయితీ ఏంటో మన అత్యాశ ఏంటో అన్నీ కనిపెడతాడంట. కాబట్టి నాకున్న ఈ ఒక్క వ్యాపారం చాలు, ఇందులో వచ్చేది ఎంతైతే అంతే. అలా కాదు పిచ్చుక, ఇందులో నీకెంత మిగిలొచ్చో చెప్పు. మహా అయితే పెట్టిన పెట్టుబడి వస్తుందేమో అంతే కదా. లాభం ఆశించకుండా వ్యాపారం చేయడం సరికాదు కదా. అలా అయితే నేను వ్యాపారం కాదు చేసేది, కూలి పని అనుకుంటాను. ఇప్పుడు డబ్బు ఆశలో పడి వాళ్ళని వీళ్ళని నమ్మి నాకున్న పేరును చెడగొట్టుకోలేను కదా అనేసి ఆ పిచ్చుక అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఆ పావురం వెలుగులు చిమ్ముతూ దేవుడి పావురంగా మారి అక్కడి నుండి మాయమైపోయింది. అలా పిచ్చుక నిజాయితీకి దేవుడి పావురం పరీక్ష పెట్టిన కొన్నాళ్ల తర్వాత ఆ అడవిలోనే ఉండే ఒక డబ్బున్న గ్రద్ద కన్ను పిచ్చుక చేస్తున్న సమోసా వ్యాపారం మీద పడింది. ఏంటి ఇంత పెద్ద అడవిలో చాలా పెద్ద వ్యాపారం చేసుకోవడానికి అవకాశం ఉంటే ఈ చిల్లరి పిచ్చుక చిల్లర వ్యాపారం చేస్తుందా? అసలు పేదదానికి వ్యాపారం చేసే అర్హత ఏముంది? వ్యాపారం అంటే నాలాంటి డబ్బున్న వాళ్ళు కదా చెయ్యాలి అనుకొని ఆ పిచ్చుకని పిలిపించి వ్యాపారం మానేయమని డబ్బు అహంకారంతో బెదిరించాడు. అప్పుడు ఆ పిచ్చుక ఇలా బదిలిస్తుంది. చూడండి గ్రద్దగారు, నేను చేసే సమోసా వ్యాపారం చాలా చిన్నది కాబట్టి మీరు చెయ్యాలనుకుంటే నేను మీకు అడ్డవుతానా చెప్పండి? పైగా ఎన్నో ఏళ్లుగా నాకున్న బ్రతుకు తెరువు ఇదే, ఇది లేకపోతే నాకు జీవితం సాగదు అని చాలా నిజాయితీగా తన మనసులో ఉన్న అభిప్రాయాన్ని చెప్తుంది. అప్పుడు డబ్బున్న అహంకారంతో ఆ గ్రద్ద ఇలా అంటోంది. చూడు, నేను ఏ విషయమైనా ఒక్కసారే చెబుతాను, నీ మంచి కోసమే చెబుతున్నాను విను అని ఆఖరికి హెచ్చరించిన పేద పిచ్చుక ఆ హెచ్చరికని పెద్దగా పట్టించుకున్నట్టు వెళ్ళిపోయింది. అందుకే గ్రద్దకి ఆ పిచ్చుక తీరుకి అహం దెబ్బతిని కొందరు కిరాయికాకి రౌడీల్ని పంపి పిచ్చుక అమ్ముకునే సరుకంతా నేలపాలు చేయించి ఆమెకున్న ఆ కాస్త ఆధారం లేకుండా చేశాడు.
తరువాత చాలా ఫ్రాంచైజీస్ తెరిచి చాలా భారీ ఎత్తున సమోసా వ్యాపారం మొదలుపెట్టాడు. కానీ అప్పటి వరకు అడవిలో పిచ్చుక అమ్మే రుచికరమైన సమోసాలు తినేవాళ్లకు ఈ గ్రద్ద అమ్ముతున్న సమోసాలు నచ్చడం లేదు. పైగా వ్యాపారం అంటే డబ్బు సంపాదనే అనుకునేవాడు కనుక సరుకు క్వాలిటీలో కూడా పెద్దగా జాగ్రత్తలు తీసుకోవటం మానేసరికి వ్యాపారం సాగుతుందా అంటే సాగుతుంది అన్నట్టే ఉంది. మరోవైపు గ్రద్ద దౌర్జన్యం వల్ల సర్వం కోల్పోయిన పేద పిచ్చుక బాధగా వెళ్తుంటే దేవుడి పావురం ప్రత్యక్షమై, చూడు పిచ్చుక, దేవుడి మీద జీవితం మీద నీకున్న నమ్మకానికి మెచ్చి నేను నీకు ఒక కానుక ఇస్తాను అని పిచ్చుకకి ఒక మ్యాజికల్ గోల్డెన్ సమోసా ఇచ్చి, ఇది మ్యాజికల్ గోల్డెన్ సమోసా, నువ్వు దీన్ని కోరితే ఇది నీకు ఎన్ని సమోసాలైనా ఇస్తుంది. ఇక నుండి పైసా పెట్టుబడి లేకుండానే నువ్వు సమోసాలు అమ్ముకోవచ్చు అని పిచ్చుక ఏదో బదులిచ్చేలోపే దేవుడి పావురం మాయమైపోయింది. ఇక తనకు దొరికిన మ్యాజికల్ గోల్డెన్ సమోసా తీసుకొని ఇంటికి వెళ్ళిన పిచ్చుక మళ్లీ వ్యాపారం చెయ్యాలా వద్దా అని ఆలోచనలో పడింది. దేవుడు నిజంగానే విచిత్రమైనోడు. నాకు వ్యాపారం ఉన్నప్పుడు సరుకు ఎక్కువ అవసరం ఉన్నప్పుడు సరుకు లేదు, కానీ ఇప్పుడు వ్యాపారమే లేదు, కానీ ఎంత సరుకైనా వస్తుందని ఆ దేవుడి పావురం ఈ మ్యాజికల్ సమోసా ఇచ్చి వెళ్ళింది. మరోవైపు వ్యాపారం చేస్తే ఆ గ్రద్ద నా దుకాణం మీద పడి మొత్తం నాశనం చేస్తుంది. ఒక పని చేస్తాను, బయట దుకాణం అని కాకుండా ఇంట్లోనే సమోసాలు అమ్ముకుంటాను, తెలిసిన వాళ్లే వస్తారు, అయినంత వ్యాపారమే అవుతుంది అనుకొని ఏ ఆర్భాటం లేకుండా ఇంట్లోనే ఆ మ్యాజికల్ గోల్డెన్ సమోసా ద్వారా వచ్చే అద్భుతమైన రుచికరమైన సమోసాలను అమ్మడం మొదలుపెట్టింది. ఆ విషయం ఆ నోటా ఈ నోటా అడవిలో అందరి పక్షులకి తెలిసిపోవడంతో అక్కడక్కడ ఒకరు ఇద్దరు అప్పటి వరకు గ్రద్ద అమ్మే చెత్త సమోసాలు కొనేవారు కూడా మానేసి పిచ్చుక ఇంటికి వచ్చి సమోసాలు కొనుక్కొని వెళ్ళేవారు. ఇది గమనించిన గ్రద్ద ఇలా అనుకుంటుంది, ఆ పిచ్చుకని ఎంత భయపెట్టినా బుద్ధి రాలేదు, మళ్ళీ ఇంట్లో సమోసా నమ్ముతోంది, దీనికి ఎలాగైనా బుద్ధి చెప్పాలి అనుకుంటూ ఉండగా ఆ గ్రద్ద భార్య కలగజేసుకొని, చూడండి, ఎప్పుడు ఆవేశంగానే కాదు, అప్పుడప్పుడు తెలివిగా ఆలోచించండి. అందరికీ ఆ పిచ్చుక అమ్మే సమోసాలే నచ్చుతుంటే మీరు ఆ పిచ్చుకతో డీల్ మాట్లాడుకొని ఆ తయారు చేసిన సమోసాలు మీకే ఇమ్మనండి. అప్పుడు అవే సమోసాలని మీరు షాప్లో అమ్ముకుంటే ఆ వ్యాపారం అంతా మీదే కదా అని సలహా ఇవ్వడంతో గ్రద్ద వెళ్లి పిచ్చుకతో అదే డీల్ మాట్లాడుకుని వచ్చింది. దాని ప్రకారం తన అన్ని షాపులకు కావలసినన్ని సమోసాలు పిచ్చుక సప్లై చేస్తే గ్రద్ద ఆమెకు కొంత డబ్బు ఇచ్చి తీసుకెళ్లేవాడు.
కాని పిచ్చుక ఇచ్చేవి తాను తయారు చేసే సమోసాలు కాకుండా ఆ మ్యాజికల్ గోల్డెన్ సమోసా ఇచ్చిన సమోసాలు కావడంతో అవి పిచ్చుక నుండి గ్రద్దకి చేరి అతను అమ్ముకునేసరికి కంపు కొడుతూ వాటిని తిన్నవారికి ఆరోగ్యాలు పాడవుతూ ఉండేవి. అనారోగ్యాలు పాలవుతున్న పక్షులందరూ గ్రద్దకి బాగా దేహశుద్ధి చేసి అతని చేత వ్యాపారం మాన్పించారు. ఇక మళ్లీ పిచ్చుకనే అందరూ సమోసాలమ్మమని రిక్వెస్ట్ చేయడంతో ఈసారి పిచ్చుక తన గోల్డెన్ మ్యాజికల్ సమోసా సహాయంతో ఎన్ని ఫ్రాంచైజీస్ పెట్టి అడవంతా వ్యాపారం మొదలుపెట్టింది. అందువల్ల చాలామందికి పని దొరికింది. అలా ఒక నిజాయితీగల పిచ్చుకకి లభించిన మ్యాజికల్ గోల్డెన్ సమోసా పిచ్చుకతో పాటు చాలామంది కడుపులు నింపసాగింది. తల్లిగారింటి దగ్గర ఉన్న గర్భవతి పిచ్చుక గూటి బయట నిలబడి వారం రోజుల తర్వాత ఫారెన్ నుంచి తిరిగి వస్తున్న తన భర్త కాకి కోసం ఆశగా ఎదురుచూస్తూ తనలో తను సంతోషపడుతూ, ఫైవ్ మంత్స్ బ్యాక్ వెళ్ళినప్పుడు నేను మరింత అందంగా ఉండాలని అదిరిపోయే మేకప్ కిట్ ఫారెన్ నుంచి తీసుకొచ్చాడు. త్రీ మంత్స్ బ్యాక్ వెళ్ళినప్పుడు తెలుగువారు అక్కడ కట్టుకున్న ఖరీదైన చీర తీసుకొచ్చాడు. ఇప్పుడు వన్ వీక్ అవుతోంది వెళ్ళి, నా భర్త నా కోసం ఫారెన్ నుంచి ఇప్పుడు ఏం తీసుకొస్తాడో అని సంబరపడుతున్న పిచ్చుక కూతురు దగ్గరకు తల్లి పిచ్చుక వచ్చింది. ఏమే కూతురు పిచ్చుక, ఫారిన్ నుంచి రావాల్సిన విమానం అప్పుడే వచ్చేసిందంట, మరి కాకల్లుడు ఇంకా రాలేదు, ఏమై ఉంటుంది? అబ్బా అమ్మా, ఆయన వెళ్ళింది ఆఫీస్ పని మీద, జాలీ ట్రిప్ మీద కాదు. ఎయిర్పోర్ట్ నుంచి ఆఫీస్కు వెళ్ళి ఫారిన్ వర్క్ డీటెయిల్స్ ఇచ్చి ఇంటికి రావాలి, కాస్త టైం పడుతుంది. ఏం టైమో ఏమో లేవే, అల్లుడు చేసే ఆఫీస్కు ఫోన్ చేసి ఎప్పుడైనా కనుక్కున్నావా అల్లుడు వెళ్తున్నది ఆఫీస్ వర్క్ మీదేనా కాదా అని? కనుక్కోవాలని అనుకున్నానమ్మా, కానీ ఆయనే ఒక రోజున వాళ్ళ ఆఫీస్కి ఫోన్ చేసి నా గురించి వివరాలు అడిగితే అందరి ముందు నన్ను తక్కువ చేసిన దానివవుతావు అని ఇంకేదో చెప్పబోతుండగా తల్లి పిచ్చుక కల్పించుకొని, అని అల్లుడు గారు చెప్పగానే నువ్వది గుడ్డిగా నమ్మేశావు కదా, కాకి అల్లుడు అంతలా చెబుతున్నప్పుడైనా ఆలోచించుండాల్సింది కదా కూతురా. అమ్మా, నువ్విలా గాబరా పడితే నేనిక్కడ ఉండను, తిరిగి మా ఇంటికి వెళ్ళిపోతాను. ఎలాగో ఆయన ఆఫీస్ పని ముగించుకొని ఫారెన్ నుంచి వచ్చాడు, ఇక్కడికి రాకుండా మా ఇంటికే రమ్మని చెబుతాను. అది కాదమ్మా, నా బాధ నీకు అర్థం కావడం లేదు. గర్భవతి పెళ్ళం వద్దు, ఆఫీస్ ప్రియురాలే ముద్దు అని డాడీ చేసినట్టుగా మా ఆయన కూడా చేస్తారని నువ్వు భయపడుతున్నావు. కానీ అలా జరగదు. ఇక్కడే ఉంటే పనికి మాలిన నీ అనుమానపు ఆలోచనలతో నా బుర్ర మొత్తం తినేస్తావు. నన్ను మా ఇంటి దగ్గర దిగబెట్టి వద్దు పదా అని లోపలికి వెళ్ళిపోతుంది. కూతురు పిచ్చుక తల్లి పిచ్చుక ఎంత చెప్పినా వినకుండా తన బట్టలున్న సంచిని కూతురు పిచ్చుక పట్టుకుంటుంది. ఇక చేసేదేమీ లేక కూతురు పిచ్చుక చేతిలో ఉన్న బట్టల సంచిని తీసుకుంది. టార్చ్ కూడా పట్టుకుంది. ఈ టార్చ్ ఎందుకు?
మనం వెళ్లే వరకు చీకటి పడేలా ఉంది కదా తల్లి, పనికొస్తుంది అని చెప్పి టార్చ్ని పట్టుకుని గర్భవతి కూతురు పిచ్చుకను తీసుకొని గూటు నుంచి బయలుదేరుతుంది. ఈ విషయం తెలియని కాకి తన బెడ్రూంలో తలకి మల్లెపూలు కట్టుకుని, చేతులకు మల్లెపూలు చుట్టుకొని, మెడలో మల్లెపూల దండ వేసుకొని, ఆహా అదృష్టమంటే నాదే, కడుపుతో ఉన్న నా పెళ్ళాం పుట్టింట్లో బిక్కు బిక్కుమంటూ నా కోసం ఎదురు చూస్తుంటే నేను మాత్రం ఆఫీస్ ఇచ్చిన ప్రియురాలతో నా ఇంట్లో నా బెడ్ మీద ఎంజాయ్ చేస్తున్నాను అంటూ ఒక చేతిలో ప్లేట్ పట్టుకుని మరొక చేత్తో ఆ ప్లేట్లో ఉన్న పూలని చల్లుతూ ఉంటుంది. అప్పుడే తలుపు తీసుకొని పిచ్చుక తన తల్లి పిచ్చుకతో లోపలికి వస్తుంది. కాకి అయోమయంగా చూస్తూ తలగిక్కుంటూ అలా తన భార్యని తన అత్తని చూస్తూ ఉంటుంది. ఇంతలా బాత్రూంలో నుంచి భుజాల వరకు టవల్ చుట్టుకుని పావురం వచ్చింది. అంతే, భార్య పిచ్చుక తల్లి పిచ్చుక షాక్, పావురం షాక్, కాకి షాక్. క్షణం తర్వాత తేరుకున్న తల్లి పిచ్చుక చేతిలో ఉన్న కూతురి బట్టల సంచిని పడేసి, చీచీ ఇదేం పాడలవాటల్లుడు, మీతో మాట్లాడాలి, హాల్లోకి రండి, గర్భవతి కూతురా నువ్వు కూడా రా అని చెప్పి కోపంగా వెళ్ళిపోతుంది. భర్త కాకిని చూసి కన్నీళ్లు పెట్టుకుంటూ భార్య పిచ్చుక కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇప్పుడెలా డియర్? Don't worry, ఎలాగో తెలిసిపోయింది కదా, నేను మేనేజ్ చేస్తాను అని చెప్పి ఆ మల్లె పువ్వులతోనే హాల్లోకి వస్తుంది కాకి. చెప్పండి అత్తగారు, ఏమిటి మీరు నాతో మాట్లాడేది? అదెవరల్లుడు? ఆఫీస్ వాళ్ళు ఇచ్చిన పిఏ. ఆఫీస్ వాళ్ళు ఇచ్చిన పిఏ అయితే ఆఫీస్ వరకే సొంతం, ఇంట్లో ఆ ఇంట్లో ఏమిటి తతంగమని అడుగుతున్నారు కదా, అయితే నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. నాకు నీ గర్భవతి కూతురు వద్దత్తయ్యా, ఆఫీస్ వాళ్ళిచ్చిన ప్రియురాలు ముద్దు, తను నాకు అన్ని సేవలు చేస్తోంది. అల్లుడు, నా కూతురు మీ ఇంటి వారసుణ్ణి మోస్తుందయ్యా. నేను మొయ్యమని చెప్పలేదత్తయ్యా, ఇప్పుడు అప్పుడే పిల్లలు వద్దు పిచ్చుక డియర్, కొంతకాలం ఎంజాయ్ చేద్దామని చెప్పాను, వినలేదు. పిల్లలు కావాలన్నది ఇచ్చాను, ఇప్పుడు నా ఎంజాయ్ నేను చేస్తున్నాను. నన్ను ఇంతలా మోసం చేస్తారని అనుకోలేదు కాకి బావా. మోసం ఎక్కడ చేశానే నా చిట్టి పిచ్చుక భార్య, నువ్వు ఇంట్లో ఉంటావు, తను ఆఫీస్లో ఉంటుంది, నీకు కావలసిన శాలరీ నీకు వస్తుంది, నాకు దొరకాల్సిన సుఖం దొరుకుతుంది. తనకు ఆఫీస్ ఇవ్వాల్సిన ఇంక్రిమెంట్స్ ఇస్తూ ఉంటుంది. ఇక్కడ ఎవరికెవరూ మోసం చేయడం లేదు. ఇప్పుడు ఇదంతా వద్దు, తనని పంపించేసి నాతో ఉంటారా ఉండరా? నాకు దొరకాల్సిన సుఖం నీ దగ్గర దొరుకుతుందా? ఇప్పుడా? ఎలా సాధ్యం? నేను డెలివరీ కావాలి, అట్లీస్ట్ టూ మంత్స్ పడుతోంది అని చెబుతుండగా పావురం హాల్లోకి వస్తుంది. డార్లింగ్, ఇంకెంతసేపు వెయిట్ చేయాలి?
జస్ట్ టూ మినిట్స్ డార్లింగ్, నువ్వు పద, నేనొస్తున్నాను అని చెప్పగానే పావురం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పటి వరకు పస్తులు పడుకోవడం నా వల్ల కాదు పిచ్చుక భార్య, ఇక నువ్వు వెళ్ళొచ్చు అని చెప్పి గర్భవతి అయిన తన భార్య పిచ్చుక చేతిని పట్టుకొని బయటకు తీసుకొచ్చి వదిలిపెట్టి తలుపు వేసుకుంటుంది కాకి. ఏడుస్తున్న తన గర్భవతి పిచ్చుకను తీసుకుని తల్లి పిచ్చుక బాధపడుతూ, బాధపడకు తల్లి, అల్లుడికి తగిన శాస్తి జరిగిన తర్వాత మన దగ్గరికే వస్తాడు అని ఓదార్చుతూ తీసుకెళ్లిపోతుంది. కాకి పావురంతో ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. అడవిలో వేసవికాలం మొదలైంది. ఒక చెట్టు మీద వరుసగా ఇల్లులు కట్టుకుని నివాసముంటున్న కావ్య పిచ్చుక, ఆకాష్ కాకి, రాధాపావురం, వాసుకొంగ, మీనా చిలుక అనే పక్షులు తమ ఇళ్ల గుమ్మం దగ్గర నిలబడి విసనకర్రతో విసురుకుంటూ చిరాగ్గా ఉంటాయి. సురేష్ గ్రద్ద ఇల్లు ఖాళీ ఉంటుంది. ఏరా కాకి, మిట్ట మధ్యాహ్నం ఎంత ఎండగా ఉంటే ఆ సురేష్ గ్రద్దగాడు ఎక్కడికి వెళ్ళాడ్రా? వాడెక్కడికి వెళ్ళాడో నాకెలా తెలుస్తుందే? అయినా పిచ్చుక, మన వాళ్ళలో ఎవ్వరూ కనబడకపోయినా నువ్వు నన్నే ఎందుకు అడుగుతావు? ఎందుకంటే మా అందరితో నీకు స్నేహం ఉంది కదా, అందుకన్నమాట. స్నేహం ఉన్నంత మాత్రాన ప్రతి ఒక్కరు నాకు చెప్పి వెళ్ళరు కదా. అది నిజమే, కానీ ఆ సురేష్ గాడు ఎక్కడికి వెళ్ళాడో చెప్పరా? అసలే వాడు ఈరోజు చేయాల్సిన పని చాలా ఉంది. వాడెక్కడికి వెళ్ళాడో ఎందుకు వెళ్ళాడో తెలీదు, అయినా వాడు చేయాల్సిన పనేంటి? నిన్న సాయంత్రం అవుతుండగా నువ్వేం చేశావురా? మన ఇల్లులు చల్లగా ఉంటాయని నీళ్ళు తీసుకొచ్చి పోశానే. ఆ సురేష్ గాడు కూడా అదే చెయ్యాలి మరి. వాడు చేస్తాడని అనుకుంటే మనదే పొరపాటు. ఎందుకంటే వాడి గురించి నాకు బాగా తెలుసు కదా. వాణ్ణి నమ్ముకోకుండా ఈ నీళ్లు తెచ్చుకొని మనమే ఇళ్ల మీద పోసుకుందాం. ఏరా ఆకాష్, ఈ వేసవికాలం నుంచి తప్పించుకునే మార్గం లేదారా? ఉంటే ఇలా విసనకర్రతో విసురుకుంటూ మీతో ఎందుకుంటాను? నా సుఖం నేను చూసుకొని ఎప్పుడో అక్కడికి వెళ్ళేవాణ్ణి కదే. స్వార్థం ఉండాలి కాకి, మరీ అంతలా వద్దు. ఏదో ఒకనాడు ఆ స్వార్థం నిన్ను బలి చేస్తుంది. అబ్బా రాధా, కొంచెం ఆపరాదా? ఎప్పుడు అవకాశం దొరుకుతుందా దూరిపోదామా అన్నట్టు రెడీగా ఉంటావు అని అంటుండగా హుషారుగా పాటలు పాడుకుంటూ వాటి దగ్గరికొస్తాడు సురేష్ గ్రద్ద. ఏరా సురేష్, భలే హుషారుగా కనిపిస్తున్నావు, ఏంటి సంగతి? అడవిలో ఒక చోట నిండు కుండలా నిండుగా ఉన్న ఒక నీటి మడుగును చూశాను. భలేగుంది, మనం స్విమ్మింగ్ చేసుకోవడానికి చాలా బావుంటుంది అని చెప్పగానే ఆకాష్ కల్పించుకొని హుషారుగా, అయితే పదరా వెళ్ళి స్విమ్మింగ్ చేసొద్దాం. వెళ్ళండి వెళ్ళండి, మండుతూ సూర్యుడు నడినెత్తినున్నాడు. ఈ వేళ ఇది స్విమ్మింగ్ చేసే వేళ కాదు. ఈ వేళ కాని వేళ వెళ్తే ఏమవుతుందో లాస్ట్ టైం ఆ బాధను అనుభవించిన కాగ్గాడే చెప్పాలి అని చెప్పగానే ఆకాష్ కాకి దండం పెట్టి కొంచెం కోపంగా, ఎందుకే పిచ్చుక మానినాగాయాన్ని మళ్లీ గుర్తు చేస్తున్నావు? ప్రతిసారీ అలాగే అవుతుందా?
మీ కర్మ, నేను మాత్రం స్విమ్మింగ్కి రావడం లేదు అని చెప్పి లోపలికి వెళ్ళి బెడ్ మీద వాలి విసురుకుంటూ ఉంటుంది. సురేష్ గ్రద్ద, ఆకాష్ కాకి, వాసు కొంగ మాట్లాడుకొని అక్కడి నుంచి బయలుదేరి అలా వేడిగాలిలో ఎండకు తట్టుకుంటూ నీటి మడుగు వైపు వెళ్తూ ఉంటారు. ఏరా సురేష్, స్విమ్మింగ్ చేసినా నీ పని చేయడం మర్చిపోకురా. నా పని గురించి నువ్వెందుకురా అంత కంగారు పడతావు? నేను చేస్తాను కదా. నాకు నమ్మకం దొరా. నా ఫీలింగ్ కూడా అదేరా. ఒరే, అది ఎప్పుడో చేయాల్సిన పని, ఇప్పుడు మనం దాని గురించి మాట్లాడుకోవడం అవసరమా చెప్పు? నాకు అవసరం ఉందిరా. నువ్వు చెయ్యలేకపోతే ఆ కావ్య పిచ్చుక నాతో చేయిస్తుంది. అసలే అది మెంటల్ది. భయపడుకురా, ఈరోజు నేను చేస్తాను. ఇప్పుడు ముందుగా స్విమ్మింగ్ చేద్దాం పదండి అని మాట్లాడుకుంటూ నీటి మడుగు దగ్గరికి వచ్చా. నీళ్లు నిండుగా ఉండటంతో ఆకాష్ కాకి, వాసుకొంగ, సురేష్ గ్రద్ద మూడు పక్షులు ఎంజాయ్ చేస్తూ ఆ నీళ్ల మడుగులో స్విమ్మింగ్ చేస్తుంటాయి. అలా సమయం గడిచిపోతూ ఉంటుంది. వాసుకొంగ, ఆకాష్ కాకి, సురేష్ గ్రద్ద మూడు కలిసి చేయాల్సిన ఎంజాయ్మెంట్ని చేశాయి. సాయంత్రం వేళ పడుకుని లేచిన కావ్య పిచ్చుక, ఈ సురేష్ గ్రద్దగాడు ఇంకా నీళ్లు పోయడం స్టార్ట్ చేయలేదు అని అనుకుని సురేష్ గ్రద్ద ఇంటికి వస్తుంది. సురేష్ గ్రద్ద బెడ్ మీద హాయిగా పడుకొని గుర్రుగొడుతుంటాడు. మొత్తానికి నేను అనుకునిందే జరిగింది, స్విమ్మింగ్ చేసి అలసిపోయి పడుకుంటాయని. ఇప్పుడు వీణ్ణి ఎంత పిలిచినా నిద్రలేవడు. అదేదో ఆకాష్ కాకిని అడుగుతాను అని అక్కడి నుంచి ఆకాష్ కాకి ఇంట్లోకి వస్తుంది. ఆకాష్ కాకి కూడా బెడ్ మీద పడుకొని ఉంటుంది. ఎంత పిలిచినా లేవకుండా అలా పడుకొని ఉంటుంది. దాంతో కోపం వచ్చిన కావ్య పిచ్చుక ఆకాష్ కాకిని గట్టిగా తన్నుతుంది. దాంతో ఆకాష్ కాకి కింద పడుతుంది. ఇక తప్పదు అన్నట్టుగా ఆకాష్ కాకి బకెట్ పట్టుకొని నీళ్లు తీసుకొచ్చి అన్ని పక్షుల ఇంటి పైకప్పుల మీద పోస్తూ ఇంటి వేడిని చల్లార్చుతూ ఉంటుంది.